Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. Sri Reddy ఈ పేరు చాలా మందికి పరిచయమే. అయితే Sri Reddy ఆమె పైన కూడా ఒక కేసు నమోదైంది. ఇప్పుడు ఆ కేసు వల్ల ఆమెకి చిక్కులు తప్పవా? అసలు ఏంటి, ఆమె మీద ఎందుకు కేసు నమోదైంది, ఆమెకు సంబంధించి కూడా ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. మీరు కనుక Sri Reddy అభిమానులు అయితే ఆమెకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకు తీసుకొస్తుంది. మా ఛానల్ కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక నటి Sri Reddy పైన కర్నూలు పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదైంది. ఎందుకు నమోదైంది అని కూడా చివరి వరకు చూడండి, అసలు ఏంటి అని కూడా తెలుసుకుంటారు. కర్నూలు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా Sri Reddy పైన tdp నేతలు ఫిర్యాదు చేశారు. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ముందు, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు కూడా, ఆ తర్వాత కూడా Sri Reddy tdp నేతల పైన కొన్ని అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారనేది కూడా tdp బీసీసీఎల్ నాయకులు రాజు యాదవ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంటే సీఎం చంద్రబాబు నాయుడుతో పాటుగా ఆయన కుటుంబ సభ్యుల మీద కావచ్చు, అలాగే డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద కావచ్చు, ఏపీ హోంమంత్రి అయినటువంటి వంగలపూడి అనిత పైన కూడా Sri Reddy అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారనేది కూడా tdp నేతలు అయితే ఫిర్యాదు చేశారు. ఆమె ఎలా మాట్లాడుతుంది ఏమనేది కూడా మనందరం కూడా చూసాము వీడియోలు కూడా. ఇప్పుడు స్టిల్ ఇప్పుడు కూడా ఆ వీడియోలు మనకు సోషల్ మీడియాలో కూడా లభ్యమవుతూ ఉంటాయి. అయితే సోషల్ మీడియా వేదికగా సబ్ అంటే సభ్య సమాజం తలదించుకునే విధంగా Sri Reddy తన తమ నేతలను కూడా దూషించారనేది కూడా tdp నేతలు అయితే ఆరోపిస్తూనే ఉన్నారు. అయితే Sri Reddy మీద చర్యలు తీసుకోవాలని కూడా కోరారు. మరోవైపు tdp నేతల ఫిర్యాదుతో Kurnool three town police station కూడా Sri Reddy మీద పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. అంతేకాకుండా Sri Reddy మీద section three fifty two three fifty three అంటే section three fifty two, section three fifty three, అలాగే బిఎన్ఎన్ కింద అంటే సెక్షన్స్ కింద కూడా అరవై ఆరు ఐటీఏ, అలాగే రెండు వేల నుండి రెండు వేల ఎనిమిది సెక్షన్ల కింద రెండు వేలు రెండు వేల ఎనిమిది సెక్షన్ల కింద కూడా కేసు నమోదు చేసినట్టు కూడా తెలిసింది. మరోవైపు ఏంటంటే Sri Reddy మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని కూడా tdp నేతలు అయితే డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ycp కి అనుకూలంగా Sri Reddy గత కొంతకాలంగా సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్న సంగతి తెలిసిందే. ycp సభ్యత్వం లేనప్పటికి కూడా ఆ పార్టీ తరపున ycp అంటే వైఎస్ జగన్కు అనుకూలంగా Sri Reddy వీడియోలు పోస్టులు చేస్తూ వచ్చారు. అయితే దీనికి సభ్యత్వంతో పని లేదు, కానీ ఎవరికి ఉన్నటువంటి వాక్ స్వాతంత్రం వాళ్ళకు ఉంటుంది. కానీ ఇక్కడ Sri Reddy ఇటువంటి క్రమంలో కూడా ఏంటంటే ఏపీ ఎన్నికల సందర్భంగా Sri Reddy తమ నేతల మీద అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారంటూ కూడా tdp నేతలు అయితే ఆరోపిస్తున్నారు. అయితే కుటుంబ సభ్యుల మీద కూడా నీచమైనటువంటి వ్యాఖ్యలు చేశారని కూడా మండిపడ్డారు tdp నేతలు. అయితే దీంతో ఆమె పైన కూడా చర్యలు తీసుకోవాలని tdp నేతలు డిమాండ్ చేస్తూ ఆమె పైన కేసు అయితే నమోదు చేశారు. అలాగే యూట్యూబర్గా Sri Reddy అనేక వీడియోలు సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వస్తున్న విషయం మనకు తెలిసిందే. అయితే వాటిని కూడా tdp నేతలకు వాళ్ళపైన నేతలపైన మితిమీరి వ్యాఖ్యలు చేస్తున్నారనేది కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణులు చెప్తున్నటువంటి ఆరోపణ. అంతేకాకుండా సామాజిక మాధ్యమాల ఆధారంగా ఇలా రాజకీయ నేతలపైన వారి కుటుంబ సభ్యులను కించపరిచేలాగా మాట్లాడడం సరికాదంటూ కూడా tdp నేతలు ఆరోపిస్తున్నారు. Sri Reddy లాంటి విషపు ఆలోచనలు ఉన్నవారు మాత్రమే ఇలాంటి పనులు చేస్తారనేది కూడా tdp నేత అయినటువంటి రాజు యాదవ్ ఆయన చెప్పడం జరిగింది. ఇతరులను కూడా ఆమెను ఆదర్శంగా తీసుకునే ప్రమాదం ఉందనేసి కూడా చెప్పుకొచ్చారు. అలా జరగకముందే ఇలాంటి వారిపైన అరెస్ట్ చేసి చర్యలు తీసుకోవాలని కూడా రాజు యాదవ్ అయితే కోరారు. ఈ నేపథ్యంలో Sri Reddy మీద కేసు నమోదు చేసినటువంటి కర్నూలు త్రీ టౌన్ పోలీసులు ఎవరైతే ఉన్నారో త్వరలోనే ఆమెకు నోటీసులు జారీ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తి వాళ్ళకి నచ్చిన పార్టీకి సపోర్ట్ చేసుకోవచ్చు, దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కాకపోతే వాళ్ళు చేసేటువంటి ఆరోపణలు దానికి సంబంధించి సామాజిక మాధ్యమాల్లో కొన్ని ఆధారంగా బేస్ చేసుకుని కూడా చెప్పచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ వాళ్ళ వ్యక్తిగతంగా దూషించడం కానీ, కుటుంబ సభ్యుల్ని దూషించడం కానీ, అంటే పరుష పదజాలంతో దూషించడం వల్ల ఏంటంటే దాన్ని కొంతమంది ఓకే ఆమె అంటుంది కదా, ఆమెను ఎవరు ఏం చేయలేకపోయారు, మనమంటే తప్పే ఉంది అనే ఒక ధోరణిలో కూడా ప్రజలు వ్యవహరించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరి మీదైనా సరే, ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నేతల మీద అయినా సరే ఇటువంటి వ్యాఖ్యలు, ఇటువంటి ఆరోపణలు, అంటే ఆరోపణలు చేయొచ్చు కానీ ఈ రకమైనటువంటి పరుష పదజాలం అంటే వ్యక్తిగతంగా కుటుంబ సభ్యులను కూడా కించపరిచేలాగా, రాజకీయ నేతలను కూడా కించపరిచేలాగా మాట్లాడడం అనేది ఏదైతే ఉందో అదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పుగానే మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నేతలనైనా సరే ఈ విధంగా దూషించడం అనేది కూడా తప్పు. కాబట్టి మరి పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు, నోటీసులు పంపిస్తా అన్నారు. ఇక ఇప్పటి నుండి కూడా Sri Reddy కి ఇక చిక్కులు తప్పవు అని కూడా మనం చెప్పుకోవచ్చు. చూద్దాం ఏం జరుగుతుంది. దీనికి సంబంధించి మరింత సమాచారంతో మళ్ళీ నెక్స్ట్ ఏం జరుగుతుంది అనే దానికి సంబంధించి కూడా మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.